ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే దీపావళి రోజున వ్యాపారులను కలిసి శుభాకాంక్షలు తెలిపినట్లు చెప్పారు. వ్యాపారస్తుల వ్యాపారం బాగా జరగాలని, వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పెంట రాజయ్య, టీఆర్ఎస్ యువ నాయకులు నడిపెల్లి విజిత్రావు, పట్టణ అధ్యక్షులు పల్లపు తిరుపతి, కౌన్సిలర్లు గాదె సత్యం, మాదన్శెట్టి సత్యనారాయణ, సురేష్ బాల్డ్యా, యూత్ పట్టణ అధ్యక్షులు బింగి ప్రవీణ్, టీఆర్ఎస్ నాయకులు బొలిశెట్టి కిషన్, జగన్మోహన్ రావు, కొండలరావు, సుధీర్, సుధమల్ల, అశోక్ తేజ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుఖినో భవంతు. ఆత్మనార్థ నమస్కారాయ శుభమంగళం కృత్యార్థ
ఫోన్
అయిపోయింది.
చలి
పాపనాశనం ఆత్మదార్థ పుణ్యంతే విశ్వ బుద్ధివాన్ విద్యావాన్ వ్యాపారవాన్ పుత్రవాన్ ధనవాన్ భాగ్యవాన్ ధనాలాభ దీర్ఘ ఆయుష అఖండ సౌభాగ్య మనోకామనా ఫలప్రాప్తి.
అన్నా జగనన్న.
తిరుపతి ఒక నిమిషం మాట్లాడు. మంచిర్యాల పట్టణ ప్రజలకు, మంచిర్యాల నియోజక ప్రజలకు, అదేవిధంగా మంచిర్యాల జిల్లా ప్రజలకు నా నమస్కారం. ఎంతో పవిత్రత కూడుకున్న ఈరోజు దీపావళి లక్ష్మీ పూజలు ప్రతి వ్యాపారస్తులు కానీ ఎంతో వ్యాపారస్తులు చాలా మటుకు ఇళ్లలో నోములు కూడా నోముకుంటారు. నోముల ఉద్దేశం వల్ల, దుకాణాలలో లక్ష్మీ పూజల ఉద్దేశం వల్ల సంవత్సర కాలం అంతా బాగా వ్యాపారం జరిగింది. మళ్ళీ సంవత్సర కాలం కూడా మా వ్యాపారం బాగుండాలనేది ఈరోజు లక్ష్మీ పూజలు, ఇళ్లలో నోములు చాలా పవిత్రంగా చేసుకునే సందర్భాలు. దాదాపు నేను అనుకుంటే ఎనభై మూడో సంవత్సరం అంటే దాదాపు ఎనభై మూడో సంవత్సరం అంటే దాదాపు దాదాపు నలభై ఏళ్ళు నుంచి మేము ఎప్పుడైతే మున్సిపల్ కౌన్సిల్ గెలిచామో ఎనభై ఒకటిలో ఒకటి రెండు సంవత్సరాల తర్వాత దీపావళి నాడు కానీ దీపావళి తెల్లారి వ్యాపారస్తులు కలుసుకొని దీపావళి శుభాకాంక్షలు చెప్పే ఆనవాయితీ దాదాపు ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్న సందర్భాలు. ఈ సందర్భంలో ఇక్కడ వ్యాపారస్తులందరికీ నేను మనవి చేసేదల్లా, మంచిర్యాల వ్యాపారస్తులు ఎంతో కష్టపడి పనిచేసి వ్యాపారం వృద్ధి చేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకొని వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకొని సేవాభావంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం ఒక మంచిర్యాల పట్టణ వ్యాపారస్తులకే అది దక్కిన మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో నేను ముక్కోటి దేవతలు కోరేదల్లా, మీరు వ్యాపారం బాగా వృద్ధి కావాలని, ఆ వ్యాపారం వృద్ధి వల్ల మీ కుటుంబాలు బాగుపడాలని, అదేవిధంగా మీరు సంపాదించే డబ్బులో సేవాభావంతో నిరుపేదల పేదకు ఆర్థిక సాయం చేసే దిశగా ఆ ముక్కోటి దేవతలు మీకు వ్యాపారిత ఇంకా వృద్ధి కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ గారు, ఇతర కౌన్సిలర్స్ అనుకోండి, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులు అనుకోండి, అదేవిధంగా టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
దీపావళి శుభాకాంక్షలు.
ఒక నిమిషం.
వ్యాపారస్తులను, వాణిజ్యవేత్తలను అందరినీ మంచిర్యాల పట్టణంలో లోపల మరి దీపావళి రోజు అందరికీ శుభాకాంక్షలు చెప్పే కార్యక్రమం జరుగుతూ ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో కూడా ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపుగా అన్ని ప్రాంతాలు, ఒక సగం ప్రాంతం పట్ మంచిర్యాల పట్టణం కూడా తిరగడం జరిగింది. ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు చెప్తూ వారి వారి వ్యాపారంలో కానీ వాణిజ్యంలో కానీ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వారికి శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. గత ముప్పై నలభై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలు గౌరవ ఎమ్మెల్యే గారు ఇదే విధానాన్ని దీపావళి రోజు, అదేవిధంగా దీపావళి తర్వాత రోజు కూడా ప్రతి వ్యాపారవేత్తలు మంచిర్యాల పట్టణ ప్రజలు కలిసే ఒక ఆనవాయితీ, దాన్ని ఈనాటి కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అందుకని మంచిర్యాల పట్టణ ప్రజలు మరొకసారి దీపావళి శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నారు. జై తెలంగాణ.
గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా ఇవాళ మంచిర్యాల పట్టణంలోని వ్యాపారస్తులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు ఒక కార్యక్రమంలో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారి ఓ మరి నాయకులందరూ కూడా, గౌరవ చైర్మన్ గారు, గౌరవ టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఈరోజు పట్టణ వ్యాపారవేత్తలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
పెట్టి పెట్టి.
మరి దాంట్లో భాగంగానే ఈరోజు పట్టణ వ్యాపారస్తులు.